హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి కుంభరాశి వారి జాతకులు ఇది విన్నారా? ఈ వీడియో మీకోసమే. అదృష్ట గడియలు రాబోతున్నాయి. కోట్లకు పడగలెత్తబోతూ ఉన్నారు. సమస్యల సుడి గుండాల నుండి బయటపడబోతూ ఉన్నారు. మనశ్శాంతి దక్కబోతుంది. అపార్థాల దొంతరలు తొలగిపోబోతూ ఉన్నాయి. సమయం కలిసి వచ్చినప్పుడు మీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది. అలాంటి సమయమే రాబోతూ ఉన్నది. రేపటి నుండి కుంభరాశి వారికి అదృష్ట యోగం ప్రాప్తించబోతూ ఉంది. సాక్షాత్తు భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఇటువంటి అదృష్టాన్ని కలలో కూడా అస్సలు మీరు ఊహించనే ఊహించి ఉండరు. అయితే కుంభరాశి వారి జాతకులకు రేపటి నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి సత్ఫలితాలు రాబోతున్నాయి, అదృష్టాలు ఏ విధంగా మీ దరి చేరబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. కుంభరాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శని భగవానుడు. శని భగవానుడు ఎల్లప్పుడూ కూడా మన కర్మల ఫలితంగానే ఫలితాలు కలగజేశాడు. మనం చేసే పనులు శ్రేష్టవంతమైనవి అయితే గనక మంచి ఫలితాలు, పాపాలు చేస్తే గనక అశుభ ఫలితాలు ఇస్తాడు. అయితే రేపటి నుండి కూడాను శని భగవానుడు మీకు ఏళ్లనాటి దరిద్రాన్ని తొలగించి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఆ శుభ ఫలితాలు ఎలాగా ఉంటాయంటే అస్సలు ఊహించలేము. క్షణాల్లో మీ యొక్క జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంటికి చెప్పే వస్తుంది. మీకు కూడా మీ జీవితంలో రేపటి నుండి లక్ష్మీదేవి రాబోతుంది అని సంకేతాలు కూడా తెలిసిపోతాయి. మీ మనసు ప్రశాంతవంతంగా మారిపోతుంది. అందరూ మీకు గౌరవాన్ని ఇవ్వడం చూసి మీ జీవితంలో ఇంతటి మంచి రోజులు వస్తాయని అస్సలు ఊహించి ఉండరు. ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకుని ఉంటే గనక ఆ అపార్థాలు తొలగిపోతాయి. మీరు ఏ తప్పు చేయలేదు అనే విషయం వారికి అర్థమవుతుంది. కాలానుగుణంగా మీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. రేపటి నుండి కూడాను మట్టి పట్టుకున్న అది బంగారమై కూర్చుంటుంది. సంతాన పరంగా ఇబ్బందులు పడుతున్న కుంభరాశి వారి జాతకులకు సంతానం మీ మాట వింటుంది. సంతానానికి మీ మధ్య ఉన్నటువంటి ఏవైతే పొరపచ్చాలు ఉన్నాయో అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం చాలా సాఫీగా ముందుకు సాగే రోజులు వచ్చేశాయి. సాఫీగా సాగడం మాత్రమే కాదండి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. దరిద్రం తొలగిపోతుంది.
అష్ట ఐశ్వర్యాలతో మీ జీవితం నిండు కుండలాగా మారిపోతుంది. ఏ లోటు లేకుండా మీ జీవితం ముందుకు సాగడాన్ని చూసి పరులు కూడా ఆశ్చర్యపోతారు. కుటుంబంలో ఒక రకమైనటువంటి పేరు ప్రతిష్టలు వస్తాయి. కీర్తి గౌరవం మీ వెన్నంటే ఉంటుంది. దీనికి కారణం గ్రహస్థితి. కుంభరాశి వారి జాతకులు చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తులు. ఎప్పుడు కూడా ఎదుటి వారి కోసమే కష్టపడతారు. లేదా సంతానం కోసం, కుటుంబ భాగస్వామి కోసం, లేకపోతే అమ్మా నాన్నలకు ఏదో చెయ్యాలి అనే తాపత్రయం కుంభరాశి వారి జాతకులకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇదే వీరికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. మంచికి పోయినా చెడు ఎదురొస్తుంది. ఏదో పుణ్యం చేయాలని, సహాయం చేయాలని, ఎదుటి వారికి ఏదో చేయాలని తపన పడుతూ ఉంటారు. అదే మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు సృష్టిస్తుంది. ఆ సమస్యల సుడిగుండాల నుంచి ఇప్పుడు బయటపడబోతున్నారు. రేపటి నుండి మీ జాతకం అద్భుతవంతంగా మారబోతుంది. కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయికి చేరిపోతాయి. మీ ఇంట అందరూ క్యూలు కడతారు. ఎందుకంటే సమస్యలు తీర్చమని, మా సమస్య ఇది తీర్చండి అంటూ మిమ్మల్ని ఒక పెద్ద మనిషి తరహాలో వచ్చి వేడుకుంటారు. అందరికీ తలలో నాలుకలా మారబోతున్నారు. ఇక జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి పొరపచ్చాలు, ఇబ్బందులు సమసిపోతాయి. వారితో మీ జీవితం చాలా బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. మీ కోరిన కోరికలు తీరబోతున్నాయి. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కుంభరాశి వారి జాతకులు ఇప్పటి వరకు కూడా మీకు ఆదాయ పరంగా ఇబ్బందులు ఉండి ఉండవచ్చు. కానీ ఇప్పటి నుంచి చేసే చిన్న పని అయినా కూడాను ఫలితాలు కొండంతగా ఉండబోతున్నాయి. ఈ మార్పు రేపటి నుంచి కుంభరాశి వారు ఖచ్చితంగా గ్రహిస్తారు. మీరు మీ బాధ్యతల్ని సరిగా నిర్వర్తించడం లేదు అని ఇప్పటి వరకు ఎవరైతే అన్నారో బంధుమిత్రులు వారే అంటారు. ఇప్పటి వరకు మీ బాధ్యత చాలా ఉంది కాబట్టే మీ కుటుంబం ఇంత స్ట్రాంగ్ గా ఉందని, మీరు బాధ్యతల విషయంలో చాలా వరకు కూడాను అపురూపంగా ఉంటారని, సంతానాన్ని అధికంగా ప్రేమిస్తారని సంతానానికి అర్థమవుతుంది. మీ జీవితంలో ఒక రకమైనటువంటి పట్టుదల ఉన్నది. ఆ పట్టుదలే మిమ్మల్ని ఇంతటి ఉన్నత స్థితికి తీసుకురాబోతుంది. మనం ఎంత కష్టపడినా ఫలితాలు రాకపోవడానికి కారణం గ్రహస్థితులు కలిసి రాకపోవడమే. అయితే ఇప్పుడు గ్రహస్థితులు కలిసి రాబోతున్నాయి. పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఇప్పుడు ఖచ్చితంగా దక్కబోతూ ఉన్నది. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని మిమ్మల్ని బాధ్యుల్ని చేసిన వారే వ్యాపారంలో లాభాలు రావడం చూసి మిమ్మల్ని ఉన్నత స్థితిలో కూర్చోబెడతారు. భాగస్వామ్య వ్యాపారంలో అనూహ్యంగా భాగస్వామ్యుల యొక్క అభినందనలు, ప్రశంసలు రాబోతున్నాయి. అదేవిధంగా మీకు ఒక సన్మాన కార్యక్రమం కూడా జరగబోతూ ఉన్నది. శని గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం వలన వ్యాపార పరంగా ఇది అనుకూలించబోతూ ఉన్నది. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే గనక మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అంటే దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం అలసత్వం వహించినా చిన్న చిన్న ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ బదిలీ కారణంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడాను అది ఎంతో కాలం ఉండదండి. మీరు ఉద్యోగంలో నిలదొక్కునేంత వరకు కొంత సమయంలోనే అవి అన్నీ కూడా సర్దుకుంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ రాబోతున్నాయి, ఇంక్రిమెంట్స్ కలగబోతున్నాయి. పై అధికారులు మిమ్మల్ని చాలా వరకు కూడా నమ్ముతారు. మీ కష్టాన్ని, పట్టుదలను గుర్తిస్తారు. కాకపోతే విశ్రాంతి లేకుండా పని చేయాల్సిన అవసరం వస్తుంది. కానీ విశ్రాంతి తీసుకునే సమయంలో మాత్రం విశ్రాంతి తీసుకోండి. మనం ఎంత కష్టపడినా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త ఉండడం చాలా చాలా అత్యవసరం. కుంభరాశి వారి జాతకులు ఒక పని మొదలు పెడితే పట్టుదలగా అది పూర్తయ్యే వరకు కూడా అస్సలు నిద్రపోరు. కానీ ఈ సమయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. కావున సాధ్యమైనంత వరకు కుదిరినప్పుడల్లా విశ్రాంతి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది మీ ఆరోగ్య విషయంలో చాలా అనుకూల ఫలితాలు ఇస్తుంది. శారీరక ఒత్తిడిని తగ్గిస్తుంది. మానసికంగా కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడాను ఆ అసంతృప్తి ఛాయలు మీ దరి చేరవు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే గనక అనూహ్యంగా స్థిరాస్తులు వస్తాయి. మీ పూర్వీకుల నుంచి కావచ్చు, మీ జీవిత భాగస్వామి తరపు నుంచి కావచ్చు, అనూహ్యంగా ఆస్తులు వస్తాయి. మీరు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతారు. అనవసరపు ఖర్చులు చాలా వరకు తగ్గిపోతాయి. వృధా ఖర్చుల జోలికి అస్సలు వెళ్లరు. ఆదాయ పరంగా సంపద అంతా కూడాను దాచుకోవడానికి, స్థిరాస్తులు కొనడానికి సరిపోతుంది. వచ్చిన కొంత ఆదాయం కూడాను మీకు స్థిరాస్తుల రూపంలోనే పోగు అవుతుంది తప్పితే వృధా ఖర్చులైతే అస్సలు ఉండవండి. అలా అని పిసినారితనం చేయొద్దు. వచ్చిన సంపాదనలో మీరు మీ జీవన శైలి కోసం ఆదాయాన్ని కొంచెం పక్కన పెట్టాల్సిందే. అలా కాకుండా పొదుపు పొదుపు అని ఆలోచిస్తే గనక రకరకాల సమస్యలు కుటుంబంతో వస్తాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే గనక ఆ సమస్యలు సృష్టించకుండా ఉండడమే చాలా ఉత్తమమైన మార్గము. కుంభరాశి వారి జాతకులు డబ్బు విషయంలో ఆదా ఉండాలి. కానీ మనకి అవసరం లేని సొమ్ము మనకెందుకండి? మనకి ఉపయోగపడని సొమ్ము మనకెందుకు? కాబట్టి జీవన శైలి కోసం పక్కన పెట్టండి. ఆ తరువాతే స్థిరాస్తుల విషయంలో మీరు అడుగు ముందుకు వెయ్యండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే గనక ఆదాయ పరంగా కావచ్చు, అదృష్ట పరంగా కావచ్చు, మనశ్శాంతి పరంగా కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఇంటా బయట కూడా నెగ్గే రోజులు ఇవిగా చెప్పక తప్పదు. రేపటి నుండి అదృష్ట యోగం కుంభరాశి వారిని ఇటే వరించేస్తోంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.